వెనకటి కాలంలో ఎక్కువగా సోప్స్ అనేవి వాడేవాళ్ళు కాదండి. ఇలా సున్నిపిండిని రెడీ చేసుకొని వింటర్ సీజన్‌లో ఎక్కువగా వాడుతూ ఉండేవాళ్ళనమాట. చలికాలం స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఈ చలికాలంలో చాలా పొడిబారుతూ ఉంటుంది.
మన స్కిన్ అనేది
అలాగే తెల్ల తెల్లగా స్కిన్ అంతా కూడా మనం ఎన్ని మాయిశ్చరైజర్స్ రాసినా సరే స్కిన్ అనేది పగలడం, అలాగే తెల్లగా అయిపోవడం అలా అయిపోతూ ఉంటాయి కదా! అలాంటి వాళ్ళకి ఒక మంచి యూస్ఫుల్ టిప్ చూపిస్తానండి. ఇది పెసరపప్పు సున్నిపిండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. మన స్కిన్ ఈ సీజన్లో సాఫ్ట్గా ఉండడానికి, స్కిన్ అనేది మంచిగా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. Welcome back to my channel. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, అందరూ బాగున్నారా?
వింటర్ సీజన్లో ఉండే సున్నిపిండిని చూపిస్తాను దీనివల్ల మన
నేనైతే చాలా బాగున్నానండి. ఈ రోజు మీ అందరికీ నేను స్కిన్ అనేది చాలా సాఫ్ట్గా మంచిగా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని కూడా ట్రై చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే నేను పెసరపప్పు తీసుకున్నానండి. పెసరపప్పు ఎక్కువ లేకపోతే సమానంగా తీసుకున్నా ఏం కాదు. నేనైతే మీ దగ్గర పెసర గుండ్లు ఉన్నా పర్వాలేదండి. నేనేంటంటే పెసర పప్పు లాంటిది తీసుకున్నాను. మీ దగ్గర గుండ్లున్న పెసర పప్పు లాగా ఉన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. నేను ఇవి రెండు గుప్పెళ్ళు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు చూసారా, ఇది నేను రెండు సమానంగా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే రైస్. నేనైతే రేషన్ బియ్యం వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఏ రైస్ ఉన్నా వేసుకోవచ్చు. రేషన్ బియ్యం అవైలబుల్గా లేని వాళ్ళు నార్మల్ రైస్ని కూడా వేసుకోవచ్చు. ఈ రేషన్ బియ్యం వేసుకుంటున్నాను అనమాట. చూడండి, పప్పు అయితే ఎంత తీసుకున్నానో రైస్ కూడా నేను అంతే తీసుకున్నాను. తర్వాత నెక్స్ట్ మెంతులు. ఈ మెంతులు కొంచెం ఒక గుప్పెడులో సగం తీసుకున్నాను అనమాట. చూసారా, ఈ మూడు సమానంగా తీసుకున్నాను. మనకి వెనకటి కాలంలో అమ్మమ్మల తాతయ్యల కాలంలో ఎక్కువగా సోపు వాడేవారు కాదండి. చాలామంది ఈ వింటర్ సీజన్ వచ్చిందంటే చాలు ఈ వింటర్లో ఇలా దీన్ని వేయించే పని కానీ అలా ఏమీ ఉండదండి. ఇలా తీసేసుకొని దీన్ని అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని అంతా కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలన్నమాట. అలా మొత్తం అంతా మిక్సీ చేసేసుకొని చక్కగా దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇది మన స్కిన్కి మంచి స్మూత్నెస్ అయితే ఇస్తుందండి. చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఇలా వేసుకొని ఇది మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఈ వింటర్ సీజన్లో చాలా మందికి స్కిన్ అనేది చాలా తెల్ల తెల్లగా పగిలిపోవడం అయితే ఉంటది కదా, ఈ సున్నిపిండి వాడిన వాళ్ళకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ట్రై చేయండి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత చూడండి చూడండి ఎలా ఉందో. ఇలా మెత్తగా వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను.
చూసారా? ఇది చూడ మంచి స్మెల్ వస్తుందండి. ఎందుకంటే మనం మెంతులు అలాగే పెసళ్ళు రైస్ వేసాం కాబట్టి ఇది చిన్న పిల్లలకు కూడా రాయొచ్చు అనమాట. చిన్న పిల్లలు, పుట్టిన పిల్లలు ఉంటారు కదా, పిల్లలకి మనం డైలీ ఎర్లీ మార్నింగ్ స్నానం చేయించేటప్పుడు ఈ పిండిని పెట్టి కూడా స్నానం చేయించవచ్చు. చిన్న పిల్లలు కాబట్టి దీంట్లో కొంచెం పసుపుని యాడ్ చేసుకోండి. చిన్న పిల్లలైనా పెద్ద వాళ్ళైనా సరే కొంచెం పసుపుని యాడ్ చేసుకోండి. నేను వింటర్ కాబట్టి పసుపుని యాడ్ చేయకుండా డైరెక్ట్గా పట్టేశాను అనమాట. ఇప్పుడు దీన్ని మనం స్నానం చేసే ముందు చక్కగా బాత్ పౌడర్ లాగా చక్కగా యూజ్ చేయొచ్చండి. మంచి స్మెల్ వస్తూ ఉంటదన్నమాట. మనం బయట నుంచి తెచ్చుకునే పిండిని ఎలా రెడీ చేస్తారు ఏంటి అనుకుంటాం కదా, ఇదేనండి. ఇలాగే ప్రిపేర్ చేసి అమ్ముతారనమాట. దీనివల్ల మనం చాలా మంది బయట నుంచి తెచ్చుకునేది ఇదే. ఇది మనం బయట కొనే పని లేకుండా ఇంట్లోనే చక్కగా ఇలా మనం ప్రే రెడీ చేసి పెట్టుకుంటే చాలా మంది ఏంటంటే చాలా పప్పులు అవి ఇవి వేసి పడుతూ ఉంటారనమాట. దానివల్ల స్కిన్ అనేది కొంచెం కొంచెం డ్యామేజ్ అవుతూ ఉంటదన్నమాట. అలా కాకుండా ఇలా పెసర్లు, బియ్యం, మెంతులు వేసుకొని చక్కగా ఇలా పట్టేసుకొని ఈ పిండిని స్నానం చేసే ముందు చక్కగా వంటంతా రాసుకొని చక్కగా స్నానం చేస్తే స్కిన్ అనేది చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మీరు వీడియోలో చూపిస్తే చూడండి, వింటర్ స్టార్ట్ అవగానే స్కిన్ చూసారా అంత ముడతలు ముడతలుగా, అలాగే స్కిన్ అంతా పగిలినట్టుగా, అలాగే ఎట్లా ఉందో చూడండి, మొత్తం తెల్ల తెల్లగా పారిపోయినట్టుగా ఉంది కదా, పగిలిపోయినట్టుగా తెల్లగా అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఈ సున్నిపిండితో చేస్తే ఏంటంటే ఈ ప్రాబ్లం అనేది అయితే ఉండదు. ఎందుకంటే వింటర్లో ప్రతి ఒక్కరి స్కిన్ అనేది తెల్లగా అయిపోవటం, పొడి పారినట్టుగా అయిపోవడం ఇలా జరుగుతూ ఉంటదన్నమాట. అలాంటి వాళ్ళు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎవరికైతే ఈ స్కిన్ ఎక్కువగా ఉందో ఈ స్కిన్ వాళ్ళు చక్కగా ఇలా సున్నిపిండిని రెడీ చేసుకొని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ స్కిన్ ఈ సున్నిపిండిని రెడీ చేసుకొని వాడితే ఈ వింటర్ చూడండి కాళ్ళు కూడా అంతా కూడా తెల్ల తెల్లగా తెల్ల తెల్లగా అయిపోయాయండి. ఈ కాళ్ళకు కూడా మంచిగా మన బాడీ టోటల్ బాడీకి చాలా బాగా ఉపయోగపడుతుంది. వింటర్ వచ్చిందంటే చాలండి తెల్లగా అయిపోతుంది, స్కిన్ అంతా బ్లాక్ అయిపోతుంది. దీనికి అసలు ఏం చేయాలో అర్థం కాదు. మనం ఎన్ని మాయిశ్చరైజర్స్ వాడినా సరే దీనికి స్కిన్ అనేది మళ్ళీ కూడా అలాగే వస్తూ ఉంటది. చాలా మంది వేడి నీళ్ళతో, చన్నీళ్ళతో చేయకుండా వేడి నీళ్ళతో చేస్తే స్కిన్ బాగుంటదేమో అనుకుంటారు వింటర్లో. కాకపోతే ఏంటంటే మనకి వేడి నీళ్ళు చేస్తుంటేనే ఇంకా స్కిన్ అనేది బాగా పొడిబారుతూ ఉంటదండి. అందుకోసమే నేను చెప్తున్నాను, తప్పకుండా మీరు ఈ రెమెడీని ట్రై చేయండి. ఇంట్లో పెసళ్ళు ఉంటాయి కాబట్టి ఇలా కొంచెం కొంచెం స్నానానికి ముందు మనకి ఎంతైతే కావాలో అంత తీసుకొని బాడీ మొత్తం ఫేస్ దగ్గర నుంచి బాడీ మొత్తం టోటల్గా ఇలా అప్లై చేసేసుకొని చక్కగా ఒకసారి దీంతో రఫ్ చేసుకొని చక్కగా మళ్ళీ సోప్ పెట్టుకుంటే చక్కగా స్కిన్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. దీంట్లో వాడే వాళ్ళు కొంచెం అవసరమైన వాళ్ళు కొంచెం చిటికెడు పసుపు వేసుకొని చక్కగా స్నానం చేశారంటే చాలా బాగుంటుందండి మన స్కిన్. ఇంట్లోనే చాలా ఈజీగా ఇలా సున్నిపిండిని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇలా మొత్తం మనం చక్కగా రఫ్ చేసుకోవాలన్నమాట. ఇలా రఫ్ చేసుకుంటే చూపిస్తాను స్కిన్ అనేది ఎంత సాఫ్ట్గా వచ్చిందనేది. చాలా బాగుంటుందండి సున్నిపిండి అనేది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వింటర్లో ఈ సున్నిపిండి అనేది చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, తెలియని వాళ్ళకి. ఇలాంటి ఈజీగా చేసుకుంటారండి, చాలా బాగుంటుంది. అలాగే ఫ్రెండ్ చూసారా, సాఫ్ట్గా అయిపోయింది చూసారా. ఇప్పుడు నేను వాష్ చేసి చూపిస్తున్న స్కిన్. ఇప్పుడు నేను రుద్దిన స్కిన్ ఉంది కదా, రఫ్ చేసిన స్కిన్ చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇది చాలా బాగా సున్నిపిండి అనేది ఈ సీజన్లో, Winter సీజన్లో అయితే నాకు చాలా ఇష్టం అండి. నేను ఎప్పుడు వింటర్లో కూడా ఇలాగే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇలా కాదు, మన వెనకటి వాళ్ళ అమ్మమ్మలు తాతయ్యలు అలాంటి కాలంలో కూడా చాలా మంది ఇలాగే సున్నిపిండిని వాడే చేసుకొని వాడుకునే వాళ్ళు అనమాట ఈ Winter సీజన్లో. నేను ఇప్పుడు ఒక బాక్స్ తీసుకున్నానండి, ప్లాస్టిక్ బాక్స్ ఒకటి తీసేసుకొని ఈ సున్నిపిండిని అంతా కూడా దాంట్లో వేసేసుకున్నాను అనమాట. వేసేసుకొని నేను వాష్రూమ్లో పెట్టుకుంటే నాకు చాలా అందుబాటులో ఉంటుందండి. స్నానానికి వెళ్ళే ముందు చక్కగా దీన్ని ప్యాక్ చేసేసి చక్కగా స్నానానికి బా వాష్రూమ్లో పెట్టుకొని వాడేస్తాను అనమాట. ఈ వింటర్లో నేను వాడేది ఇది అనమాట. చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి కూడా షేర్ చేయండి. ఎవరైతే ఎక్కువగా చలికాలంలో స్కిన్ అనేది పొడిబారిపోయి ఉంటుందో వాళ్ళకి తప్పకుండా ఈ రెమెడీ అనేది షేర్ చేయండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, అవసరమైన వాళ్ళైతే యూస్ చేయండి. ఇలా మనం డబ్బాలో చేసి ఎంత కావాలంటే అంత చేసేసి డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. ఇంత ఒక్కొక్క స్పూన్ తీసుకోవాలి, మనకి ఎంతైతే కావాలో అంత స్పూన్ తీసుకొని చక్కగా వాడుకున్నారంటే చాలా డేస్ వస్తుందండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ కావాలి అంటే తక్కువ కూడా తీసుకోవచ్చు. నేనైతే నాకు సరిపడా అంతగా తీసుకున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేసి అవసరమైన వాళ్ళు యూస్ చేయండి. Thank you so much.